శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు ఇంకో మజిలీకి. శ్రీదేవి సోమంచి గారు రచించారు. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. కథ విందాము. ఫిబ్రవరి ఇరవై తొమ్మిది రాజారావు సర్వీస్లో ఆఖరి రోజు. రిటైర్ అవ్వబోతున్నాడు. ముందు రోజు రాత్రంతా అదే ఆలోచనతో నిద్ర పట్టలేదు. అప్పటిదాకా కలకల్లాడుతూ కనిపించిన జీవితం వెలిసిపోయిన కెన్వాస్లా వెలవెలబోతూ మనోనేత్రాలకి తోచింది. అప్పుడే తనకి అరవై ఏళ్ళు నిండాయా విస్మయంగా అనిపించింది. నిన్న మొన్న కెరీర్ ప్రారంభించినట్టుంది. ఉద్యోగం, పెళ్ళి, పిల్లలు, బాధ్యతలు అన్నీ అయ్యి ఆఖరి అధ్యాయంలా ఈ రిటైర్మెంటు. దాహం వేస్తుందని దోసిలి నిండా నీళ్లు తీసుకొని తాగేలోగా చుక్క చుక్కగా కారిపోయి ఖాళీ చేతులు మిగిలినట్టు క్షణాలన్నీ జీవితపు దోసిట్లోంచి జారిపోయాయి. తృష్ణ ఒక్కటే మిగిలింది. ఏం సాధించాడని, ఏం మిగిలిందని, రేపేమిటని, ఎలాగని. అతి పెద్దదైన ఈ వ్యవస్థ నడపటానికి అవసరమయ్యే అసంఖ్యాకమైన నట్లు బోల్టుల్లో తనొకడు. అరుగుదలే తప్ప ఎదుగుదల ఉండదు. How old are you? నువ్వెంత పాతబడ్డావు? అలా పాతబడి చివికి శిథిలమై ఏమీ లేకుండా పోవటమే జీవితమా? జనాంతికంగా జరిగిపోయే ఈ ప్రక్రియ మొత్తమే జీవితమనుకుంటే తనకెందుకీ అశాంతి? ఇంకా నిద్రపోలేదా? పక్కనే ఉన్న భార్య అడిగింది. రేపటితో రిటైర్ అవుతాను అన్నాడు మననం చేసుకున్నట్లు. అప్పటికది ఎన్నోసారో ఆమెతో ఆ విషయం అని. దానికంత ఆలోచన ఎందుకు? ఉద్యోగంలో చేరాక రిటైర్ అవ్వక తప్పుతుందా? ఎందరూ రిటైర్ అవ్వటం లేదు, మీరొక్కరేనా? ఉరుకులు పరుగులు లేకుండా నిశ్చింతగా ఉంటాం ఓదార్చింది. ఆమె మాటలకి ఉపశమనం కలగలేదు. డబ్బంతా కలిపి పది లక్షలొస్తుందా? వస్తుందేమో, ఏం చేద్దాం? రాజారావు చిన్నగా నవ్వాడు. ఆదాయం సగానికి తగ్గిపోతుంది గుర్తు చేశాడు. మనిద్దరికీ అంతకన్నా ఖర్చేం ఉంటుంది? నార్త్ టూర్ వెళ్ళాలని ఎప్పటినుంచో కోరికగా ఉంది. మా అన్నయ్య వాళ్ళు వెళ్ళినప్పుడు మనని రమ్మన్నారు గుర్తుందా? మనకి కుదరలేదు. పిల్లల డిమాండ్స్ ఏముంటాయో. ఇన్నాళ్ళు అంటే మీకు చేతి నిండా జీతం ఉండేది. వాళ్ళేం అడిగితే అదిచ్చాం. ఇప్పుడలా ఎలా కుదురుతుంది? ఈ డబ్బు వాళ్ళకి పంపిస్తే ముందు ముందు మన అవసరాలకి ఎలా? ఇప్పటిదాకా గడిపిన జీవితం వాళ్ళది, ఇక మీదట గడవబోయేది మనిద్దరిది. కష్టమైనా సుఖమైనా మనమిద్దరమే పంచుకోవాలి. రాజారావు చకితుడయ్యాడు.
లోకానికి భిన్నంగా ఆలోచిస్తుందేమిటి తన భార్య? ఇంత డబ్బు తన చేతికి వస్తుంటే వాళ్ళు అడగకుండా ఉంటారా? అడిగాక తను ఇవ్వకుండా ఉండగలడా? ఇవ్వకపోతే ఊరుకుంటారా? పిల్లలు వాళ్ళ దగ్గరకొచ్చి ఉండమంటున్నారు. మీరు తొందరపడి మాటివ్వొద్దు. ఇప్పటి నుంచి మన అనుబంధాన్ని పరాయీకరణ చెయ్యొద్దు స్పష్టంగా తన అభిప్రాయాన్ని చెప్పింది. అప్పటిదాకా రాజారావు ఈ విషయం గురించి ఏమీ అనుకోలేదు. అతనికి ముగ్గురు సంతానం. ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. అందరికీ పెళ్ళిళ్ళయ్యాయి. రెండేసి జీతాలు. రిటైర్ అయ్యాక ఏ కొడుకు దగ్గరకో వెళ్ళి ఉండటం అనివార్యం అనే భావన అంతర్లీనంగా కదులుతుండేది ఆ క్షణం దాకా. భార్య ఆలోచన దాని మూలాల్ని కదిలించింది. అతని ఆలోచనలు కొత్త దారిలోకి మళ్ళాయి. తమకి పిల్లలకి ఒక తరం అంతరం ఉంది. సెంటిమెంట్స్కి, అనుబంధాలకి ప్రాధాన్యతనిచ్చి వ్యక్తిగత సౌకర్యాలని పెద్దగా లెక్కించని తరం తమది. తన వరకు తను సుఖంగానూ తటస్థంగానూ ఉంటే చాలనుకునే తరం ఇప్పటి వాళ్ళది. డిటాచ్మెంట్ వాళ్ళకి అలవాటు. బహుశా ఒకటి కారణం కావచ్చు. బతుకు పోరాటం చాలా తీవ్రతరంగా మారింది. ఒకప్పటి జీవిత గమ్యం ప్రాప్తం అనే పదంలో నిక్షిప్తమై ఉండేది. దొరికిన దాంతో సరిపెట్టుకునేవారు. ఇప్పుడు అలా కాదు. ప్రతివారూ ప్రతిదీ కోరుకుంటున్నారు. అనర్హుడు అనర్హుడికి పోటీ ఇస్తున్నాడు. ఈ నేపథ్యంలో మనిషిలో స్వార్థం పెరిగి మెటీరియలిజానికి చోటిచ్చి మానవ సంబంధాలలోని సున్నితమైన అంశాలు దెబ్బతింటున్నాయి. అలాంటప్పుడు తను కొడుకుల దగ్గరికి వెళ్ళి ఉండటం అంత సమంజసం కాదేమో! ఇప్పటికిప్పుడు ఆలోచించి నిర్ణయించుకోవలసినంత తొందరేమీ లేదు. మనసులో ఉంచుకోండి చాలు. మనిద్దరికీ వయస్సేం మించిపోలేదు. ఇంకా ఓపిగ్గా ఉన్నాం. అంతా ఎనభైలు తొంభైలు బ్రతుకుతున్నారు. ఇప్పటి నుండి వెళ్ళి వాళ్ళ మీద వాలిపోవటం దేనికి? దూరంగా ఉన్నంతసేపే ఏ అనుబంధాలైనా నిలుస్తాయి. వాటిని తొందరపడి తెంచుకోవటం కన్నా ఉన్నచోటే ఉండి నిలబెట్టుకోవటం మంచిది. మన గురించి మనం ఆలోచించుకోవటంలో తప్పులేదు. రిటైర్మెంట్ ఆఖరి మజిలీ కాదు. ఆ తర్వాత ఇంకా చాలా ప్రయాణం ఉంటుంది. అప్పటిదాకా ఎవరూ మన బరువు మొయ్యలేరు. అలా ఆలోచించటమూ తప్పే. ఇంకా పడుకోండి అనేసి నిద్రలోకి జారుకుంది. ఈ వేళ కూడా ఇన్ని ఫైల్స్ వేసుకుని కూర్చున్నారేంటి సార్? రాజారావు దగ్గర చనువున్న జూనియర్ క్లర్కు అడిగాడు. ఈ ఒక్కరోజేగా రాజారావు గ్లూమీగా జవాబిచ్చాడు. ఎంత వద్దనుకున్నా ఎక్కడో ఏదో నిరాశ అతన్ని మామూలుగా ఉండనివ్వటం లేదు. అదేమిటి బాయ్, సర్వీసంతా వర్కు చెయ్యకుండానే జీతం తీసుకున్నారా? ఈ ఒక్కరోజే అంటున్నారు? రెండేళ్లు సర్వీసు మిగిలున్న ఇంకో కొలీగ్ జోక్ చేశాడు. అంతా ఎంజాయ్ చేశారా జోక్ని? పెద్దగా నవ్వేశారు. రాజారావు కూడా నవ్వాడు బలవంతంగా.
మేనేజర్ దగ్గర్నుండి పిలుపు వచ్చిందతనికి. ఎందుకోననుకున్నాడు. తన దగ్గర మిగిలిపోయిన ముఖ్యమైన ఫైల్సేమన్నా ఉన్నాయేమో గుర్తు తెచ్చుకున్నాడు. అలాంటివేమీ జ్ఞాపకానికి రాలేదు. ఆలోచిస్తూనే వెళ్ళాడు. కూర్చోండి సాదరంగా ఆహ్వానించాడు మేనేజర్. చాలా చిన్నవాడు. రాజారావు వయసులో సగం ఉంటుంది. ఎంబీఏ చేసి డైరెక్టుగా ఈ పోస్టులోకి వచ్చాడు. ఆయన్తో రాజారావుకి వ్యక్తిగతమైన ఇంటరాక్షన్ తక్కువేగాని ఆయన వచ్చాక ఆఫీసులో సమస్యలు చాలావరకు తగ్గాయనేది అతను గుర్తించిన విషయం. అదొక్కటే కాదు. తన పిల్లల్లో కనిపించని పార్శ్వాన్ని ఆయనలో చూస్తాడు రాజారావు. ఏ మార్పులైతే కుటుంబంలోని బాంధవ్యాలని దెబ్బతీస్తున్నాయని రాత్రి మదనపడ్డాడో అవే మార్పులు సోషల్ రిలేషన్స్ ని బాగుపరుస్తున్నాయనేది అర్థమవుతుంది అలా చూసినప్పుడు. ఏంటి చాలా డిప్రెస్డ్ గా కనిపిస్తున్నారు? రిటైర్ అవుతున్నానని బాధపడుతున్నారా? రాజారావు మనసు చదివినట్టు అడిగాడు. ఇబ్బందిగా నవ్వాడు రాజారావు. ఆయన్నుంచి అలాంటి ప్రశ్నని ఆశించలేదేమో జవాబు చెప్పలేకపోయాడు. రిటైర్మెంటు తర్వాతి లైఫ్ ఎలా ప్లాన్ చేసుకున్నారు? ఇక్కడే ఉంటారా? పిల్లల దగ్గరికి వెళ్ళిపోతారా? ఏం చేస్తుంటారు మీ పిల్లలు? అంటూ ఎన్నో అడిగి తన గురించి కూడా కొన్ని చెప్పాడు. ఆఖర్లో అన్నాడు. రిటైర్మెంట్ జీవితానికి డెడ్ ఎండ్ అనుకుంటారు చాలామంది. అది తప్పని నా అభిప్రాయం. వయసు కారణంగా రిటైర్ చెయ్యటమనే పద్ధతికే నేను వ్యతిరేకిని. అనర్హుడైనా అరవై ఏళ్ళదాకా సర్వీసులో ఉండటం, అప్పటిదాకా ఎంతో బాగా పనిచేస్తూ వచ్చిన వ్యక్తిని ఆ ఒక్క కారణంగా తొలగించటం నాక్కొంత అసంబద్ధంగా అనిపించినా కానీ బాధ్యత నుంచి మనిషికి ఏదో ఒకరోజు విముక్తి కావాలి. కాబట్టి తప్పదు అని ఆగి మళ్ళీ కొనసాగించాడు. రాజారావుకి ఆ ఆలోచనా సరళి నచ్చింది. రిటైర్మెంటు ఆలోచన తనలో ప్రవేశించాక ఎంతగా ఆవేదన పడ్డాడో తనకి తెలుసు. తనలా ఆ ఆలోచన ప్రవేశించిన వాళ్ళకి తెలుసు. ఆలోచనకి దూరంగా ఉన్న వారికి తెలియదు. ఇక్కడ దగ్గరా దూరం అనేది కాలం కొలతలో. మీ పని నేను చాలా నిశితంగా గమనించాను. చాలా ఇంప్రెస్ అయ్యాను. మీకు ఆసక్తి ఉంటే చెప్పండి. నా ఫ్రెండొకతను ప్రైవేట్ ఫార్మ్ నడుపుతున్నాడు. మీలాంటి అనుభవంగల వారికోసం చూస్తున్నాడు. పెద్ద కెరటం వచ్చి బలంగా తాకినంత విభ్రాంతి కలిగింది రాజారావుకి. మనిషి సంపాదించిన డబ్బుకి కాదు. దాని వెనుకున్న స్కిల్స్ కి గుర్తింపు రావాలి. మేనేజర్ కి ఉద్వేగంగా కృతజ్ఞతలు చెప్పి ఇవతలికొచ్చాడు. ఆ ఉద్యోగంలో తను చేరతాడో లేదో అది వేరే విషయం. తనిక మీదట ఎందుకూ పనికిరాడనే భావన తొలగిపోయి క్రమంగా చైతన్యం చోటు చేసుకుంది. అది చాలా ముఖ్యమైనది. భార్య ఓదార్పు కూడా ఇవ్వని శక్తినిచ్చింది. అతనిలో సుస్పష్టమైన మార్పు. సాయంత్రం దాకా సరదాగా తిరిగాడు.
తర్వాత ఫేర్వెల్ పార్టీ ఇచ్చి అదయ్యాక ఇంట్లో వదిలిపెట్టారు. ఇంటి దగ్గర మరో సర్ప్రైజ్. కొడుకులు, కోడళ్ళు, కూతురు, అల్లుడు, ఒక్కగానొక్క చెల్లెలితో సహా అందరూ వచ్చి ఉన్నారు. అతని కోసం ఎదురు చూస్తున్నారు. మీరెప్పుడొచ్చార్రా? అభిమానంగా అడిగాడు. రాత్రంతా నువ్వు బాధపడ్డావని వదిన ఫోన్ చేసి చెప్పింది. అంత బాధేముంది? బాధ్యతలు తీరాయి. హాయిగా ఏ క్లబ్బులోనో మెంబర్షిప్ తీసుకుని ఓపికున్నన్నాళ్ళు సరదాగా గడపండి. పిల్లలున్నారు. వాళ్ళ దగ్గరికెళ్ళండి. అంతేగాని బాధెందుకు? పిల్లల జవాబు వెంబటే చెల్లెలి మందలింపు. మాతో వచ్చెయ్ తాతయ్యా! ఇంకా ఆఫీసుకి వెళ్ళనక్కర్లేదటగా? అడిగాడు పదేళ్ళ పెద్ద మనవడు. అందరి చూపులూ అటు తిరిగాయి. రాజారావేం జవాబిస్తాడోనని. కానీ అతను నవ్వేసి ఊరుకున్నాడు. రాజారావు చెల్లెలు అదేరోజు తిరిగి వెళ్ళిపోయింది. వాళ్ళది ఆ ఊరే. రాత్రి భర్త వచ్చి తీసుకెళ్ళాడు. తర్వాతి రెండు రోజులూ సరదాగా గడిచాయి. మూడోరోజు రాత్రి రాజారావు ఒంటరిగా కూర్చున్నప్పుడు వెళ్ళి అడిగాడు శ్యామ్ పెద్ద కొడుకు. తర్వాతేం చేద్దామనుకుంటున్నారు నాన్నా? అని. తండ్రి నుంచి జవాబేం రాకపోవడంతో తనే మళ్ళీ అన్నాడు. ఇక్కడ మీరిద్దరే ఎందుకు? మా దగ్గరికొచ్చెయ్యండి. అక్కడ నాకు కోఆపరేటివ్ సొసైటీలో స్థలం ఎలాట్ అయింది. నాలుగు గదులు వేసుకుంటే హాయిగా ఉండవచ్చు. మీ బెనిఫిట్స్ ఎంతుండవచ్చు? రాజారావుకి ఇబ్బందిగా అనిపించింది. ఇంకా ఏమీ ఆలోచించుకోలేదు. ముక్తసరిగా అన్నాడు. అంతేగాని భార్య తనతో అన్న మాటల్ని ఫ్రీగా కొడుకుతో చెప్పలేకపోయాడు. తండ్రి ధోరణికి శ్యామ్ హర్ట్ అయ్యాడు. తనని నమ్మలేకపోతున్నాడా? దిగ్భ్రాంతిగా రిటైర్ అవబోతున్నాడనగానే తన దగ్గరకో, తమ్ముడి దగ్గరకో వచ్చేస్తాడనే అనుకుంటున్నాడతను. రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఎంతొస్తాయో ఖచ్చితంగా తెలియదతనికి. దరిదాపులో ఊహించుకున్నాడు. మూడు భాగాలు చేస్తే తలో రెండు లక్షలు వస్తుండవచ్చు. వాటితో ఇంటిపని మొదలుపెడితే లోనుతో పూర్తి చేయవచ్చని లెక్కలేసుకున్నాడు. కానీ తండ్రి ఇలా సంభాషణ ఎలా పొడిగించాలో తెలియక కొద్దిసేపు అలాగే ఉండి లేచి వెళ్ళిపోయాడు. నువ్వన్నట్టే శ్యామ్ తన దగ్గరికి రమ్మంటున్నాడు. డబ్బిస్తే ఇల్లు కడతాడట. ఆ తర్వాత వచ్చిన భార్యకి చెప్పాడు రాజారావు. మీరేమన్నారు? ఆతృతగా అడిగిందామె. ఏమీ చెప్పలేదు. శ్యామ్ తండ్రినడిగిన విషయం ఇంకా అలా అప్రక్షితంగా ఉండగానే అతని మామగారికి హార్టటాక్ వచ్చిందని ఫోనొచ్చింది. వెంటనే భార్యని తీసుకుని బయలుదేరాడు. అక్కడ జరిగిన విషయాలు అతన్ని బాధపెట్టాయి. జరిగిన విషయాలంటే ఏదీ జరగకపోవటమే. అక్కడికి చేరగానే అతని భార్య రాధ ముందు తల్లిని పట్టుకుని ఏడ్చింది. తర్వాత అన్నని వదినని చూసి మళ్ళీ ఏడ్చింది. ఐసీయూలో ఉన్న తండ్రిని బయటనుంచి చూసి ఇంకో మారు ఏడ్చింది. ఇరవై నాలుగు గంటల అబ్జర్వేషన్ తర్వాత ఏ ప్రమాదం లేదని చెప్పారు డాక్టర్లు. ప్రస్తుతానికి ఆపరేషన్ కూడా అవసరం లేదన్నారు. పేషెంట్ ని స్పెషల్ రూమ్ కి మార్చేదాకా ఉండి మళ్ళీ వస్తామని తిరిగొచ్చేశారు రాధ, శ్యామ్.
ఆయన పట్ల తమ బాధ్యత ఇంతేనా? శ్యామ్ కి ఆశ్చర్యం కలిగింది. పదే పదే అదే ప్రశ్నని వేసుకున్నాడు. రాధతో అన్నాడు. నువ్వైనా ఇంకో రెండు రోజులుండి రావాల్సింది అని. ఎందుకు? ప్రమాదం లేదన్నారుగా? అమ్మ, అన్నయ్య, వదిన ముగ్గురున్నారు. వాళ్ళు చూసుకోగలరులెండి. పిల్లల పరీక్షలవగానే మళ్ళీ వెళ్తాను అంది. డబ్బులేమైనా అవసరమేమో అడిగావా? రాధ ఆశ్చర్యంగా చూసిందతన్ని. తర్వాత నింపాదిగా అంది. మనం దేనికి పెడతాం? నాన్న పొలం అమ్మిన డబ్బంతా అన్నయ్యకే ఇచ్చాడు. అన్నయ్యే ఈ ఖర్చులన్నీ చూసుకుంటాడు. జీవితం అంటే డబ్బూ లెక్కలేనా? అతనికి కలుక్కుమంది. తండ్రి తనకి జవాబివ్వకపోవటం గుర్తొచ్చింది. దానికి గల కారణం కూడా ఈ లెక్కలేనా? అలా అడిగి తొందరపడ్డాననిపించింది. ఎలా వుందమ్మా మీ నాన్నగారికి? అడిగింది రాజారావు భార్య కోడల్ని. వీలు చూసుకుని మేం కూడా వెళ్ళి చూసొస్తాం అని కూడా అంది. రాధ కళ్ళనీళ్ళు పెట్టుకుంటే దగ్గరికి తీసుకుని ఓదార్చింది. ఇంట్లో మిగిలిన వాళ్ళు కూడా వచ్చి రాధని పరామర్శించారు. అక్కడితో ఆ ప్రకరణం ముగిసింది. ఆ హడావుడంతా సద్దుమణిగాక శ్యామ్ తమ్ముడు భరత్ అన్నాడు. నాన్నగార్ని కొంత డబ్బు సర్దమందామని అనుకుంటున్నానన్నయ్యా. ఫ్లాట్ కొనాలని ఆలోచన అని. అప్పుడు వాళ్ళిద్దరే రాజారావు ఎటో వెళ్ళాడు. శ్యామ్ ఉలిక్కిపడ్డాడు. తనకు కలిగిన ఆలోచనలాంటిదే తమ్ముడికి కూడా కలిగిందన్నమాట. చెల్లి మనసులో ఏముందో? అందరికీ పంచి ఇవ్వటానికి తండ్రి ఒప్పుకుంటాడా? ఇంత ధీమాగా ఆయన డబ్బు అడుగుతున్న తాము చివరిదాకా ఆయన బాధ్యత అంతే ధీమాగా మొయ్యగలరా? చివరిదాకా? శ్యామ్ ఆలోచనలు అక్కడ ఆగిపోయి గజిబిజిగా అయ్యాయి. ఆయన డబ్బంతా తీసుకుని చివర ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసే పరిస్థితిని కల్పించబోతున్నారా తామంతా? తల గిర్రున తిరిగినట్లయింది. ఏంటన్నయ్యా మాట్లాడవు? పది లక్షల దాకా వస్తుందేమో? ఎందుకు? వాళ్ళ దగ్గర అంత డబ్బు వుండటం? ఈ వయసులో వాళ్ళకి అంత అవసరాలేముంటాయ్? ఎలాగా మనమే గదా చూడాలి వాళ్ళని. ఇప్పుడే ఏదో ఒకటి నిర్ణయిస్తే బాగుంటుంది అన్నాడు భరత్. ఉన్నారక్కడ. మిగిలిన వాళ్ళంతా ఎవరి పనుల్లో వాళ్ళున్నారు. రాజారావు ఎటో వెళ్ళాడు. నాన్నగారితో మాట్లాడావా? అడిగాడు శ్యామ్. ఊహుం. అమ్మ దగ్గర వున్నాను. ఏమంది? ఇంకా ఆలోచించుకోలేదట. తల్లిదండ్రుల మనసులో ఏముందో శ్యామ్ గ్రహించగలిగాడు. వాళ్ళకి స్వతంత్రంగానే వుండాలని వుంది. ఆ రోజే శ్యామ్ తండ్రితో మాట్లాడాడు. తొందరపడి మీ దగ్గర డబ్బు ప్రసక్తి తీసుకొచ్చాను. సారీ నాన్నగారూ అన్నాడు తలొంచుకుని. ఎందుకలా అనుకుంటున్నావ్? అడిగాడు రాజారావు. రాధ వాళ్ళింట్లో జరిగినవి చూశాక నాలో ఆలోచన మొదలైంది. ఏం జరిగిందక్కడ? ఏమీ జరగలేదు. సరిగ్గా చెప్పు.
రాధకి తన తండ్రిపట్ల బాధ్యతేం ఉండదా? అంటే? ఇలాంటి టైంలో దగ్గరుండటం, డబ్బు సర్దటం. నువ్వొప్పుకోవనుకుందేమో? అడిగితే కదా? పోనీ నువ్వే ఇయ్యకపోయావా? నేనా? తెల్లబోయాడు శ్యామ్. రాజారావు చిన్నగా నవ్వాడు. నువ్వే ఏం? మీ మామగారేగా అని ఒక్క క్షణం ఆగి కొంతమందికి కొన్ని తెలియవురా! అందరికీ అన్నీ తెలియవు. మీ అమ్మ చెప్పేదాకా నాకూ కొన్ని తెలియవు. సాపేక్ష సిద్ధాంతాన్ని కనిపెట్టి ప్రపంచాన్ని కుదిపిన ఐన్స్టీన్ కి అన్నం వండటం ఎలాగో తెలుస్తుందంటావా? ప్రతి మనిషికీ అవగాహనా పరిధి ఉంటుంది. కొందరికి అది విస్తృతంగానూ, మరికొందరికి ఇరుగ్గానూ ఉంటుంది. ఆ పరిధి అవతల ఉన్నది మనకి తెలియనిది. చెప్తుంటే తెలుసుకోవటం ద్వారా కొంతమేరకి విస్తరించుకోవచ్చు. అలా చెప్పినా తెలుసుకోలేనివి ఉంటాయి. అహంచేత కొంత, తెలియటం వల్ల వచ్చే మార్పులకి భయపడి ఇంకొంత. మానవ సంబంధాలన్నీ ఈ రెండు చీకటి కోణాల్లోనే కొట్టుకులాడుతున్నాయి. నీ మామగారికి స్వతంత్రించి ఏమి చెయ్యలేకపోయావో మా విషయంలో కోడళ్ళూ అంతే. అయితే వాళ్ళకి సాంప్రదాయం కొంత చెప్తుంది కాబట్టి అదొక బలవంతపు బాధ్యతగా చెప్తారు తప్పించి అందులో అంత స్పర్శ ఉండదు. మాకు ఓపిక తగ్గాక ఎలాగా తప్పదు. ఈ రోజున నేనో రెండు లక్షలిస్తే ఇల్లు మొదలు పెట్టాలని నీ ఆలోచన. ఫ్లాట్ కి ఎడ్వాన్స్ ఇవ్వాలని భరత్ ఆలోచన. ఆ రెండు లక్షలు ఇవ్వటమనే ప్రక్రియ పూర్తయి దాని ప్రభావం తగ్గాక మన మధ్య సంబంధాలు ఎలా ఉంటాయనేది నా ప్రశ్న. నువ్వూ, రాధ, పిల్లలు అది నీ కుటుంబం. అలాగే భరత్. మీరంతా కలిస్తే నా కుటుంబం. కానీ మనం ఉమ్మడి కుటుంబంగా ఎప్పుడూ ఉండలేదు. ఎవరికి ఎక్కడ ఉద్యోగాలొస్తే అక్కడ ఎవరి అవసరాలకి, అవకాశాలకి వీలుగా ఉండిపోయాము. వేర్వేరు కుటుంబాలుగానే ఉండిపోయాము. సాంప్రదాయం అనేదొకటి తప్పిస్తే మనం కలిసి ఉండటానికి అనువైన అంశాలు ఇంకేవీ లేవు. ప్రస్తుతానికి మేము విడిగానే ఉందామనుకుంటున్నాం. మీ ఇష్టం నాన్నగారూ! అన్నాడు శ్యామ్. ఇంక డబ్బు విషయానికొస్తే మీ జీతాలతో పోలిస్తే నాకొచ్చే బెనిఫిట్స్ చాలా తక్కువ. ముగ్గురు పిల్లల్ని పైకి తీసుకొచ్చి ఈ రోజుకి అప్పులేమీ చెయ్యకుండా మిగిలి, సక్సెస్ ఫుల్ పర్సన్నని నా తోటి వాళ్ళచేత అనిపించుకున్న నేను ఆ డబ్బు విషయంలో తెలివి తక్కువగా ఉంటానని అనుకోవద్దు చాలా స్పష్టంగా తన మనసులో విషయాలన్నీ చెప్పాడు రాజారావు. ప్రత్యక్షంగా శ్యామ్ తనతో అన్నవాటికి, భరత్ అన్నాడని భార్య తనతో చెప్పిన వాటికి కూడా జవాబిచ్చాడు. నేను నా డబ్బుని దండగ ఖర్చు పెట్టను. భయపడవద్దు. రిటైరవక ముందుకీ, ఇప్పటికీ తండ్రిలో ఎలాంటి తేడా కనిపించలేదు శ్యామ్ కి. అదే వ్యక్తిత్వం. అదే ఆలోచన. ఎలాంటి తడబాటూ లేకుండా తమకి దారి నిర్దేశించేలా. రాజారావు ప్రకటించిన నిర్ణయానికి యూనియన్ బడ్జెట్ తర్వాత పారిశ్రామికవేత్తలు వెలువరించే మిశ్రమ స్పందన లాంటిది వ్యక్తమైంది. అలాంటిదే ఇంకాస్త బలీయంగా వ్యక్తమైంది. అతను మనవళ్ళందరి పేర్నా కొంత డబ్బు ఫిక్స్ చేసి తమ బతుకు తమదని చెప్పాక వచ్చిందేదో పంచిచ్చేస్తే ఆయనకొచ్చే కష్టం ఏమిటట? కట్టగట్టుకు తీసుకెళ్తారా? ఈ ముసలాళ్ల ఖర్చుకి పెన్షన్ చాలదా? రుసరుసలాడింది భరత్ భార్య. ఆమె భావాలు భరత్లో ప్రతిబింబించాయి. ముభావంగా ఉన్నాడు. శ్యామ్కి ఈ విషయంలో అసంతృప్తి ఏమీ లేదు. రాధకి లేదు. ఇప్పటినుంచి వచ్చి తమ దగ్గర ఉంటాననకుండా మామగారు స్వతంత్రంగా ఉంటాననడం ఆమెకి సంతోషాన్నిచ్చింది. భరత్ భార్య వాళ్ళ బాధ్యత తీసుకోదు. ఆమెకెంతసేపు తీసుకోవటమే గాని ఇవ్వటం తెలీదు. భరత్ భార్యకి తందానా తానా. పెద్ద కొడుకు కోడలిగా తమకి తప్పదు. ఇప్పట్నుంచి ఎందుకు? అదీ కాక మామగారు డబ్బు దుబారా మనిషి కాదు. వచ్చిన దాంట్లో ఓ వంతు అప్పుడే పిల్లల పేర పెట్టేశారు. ఇంకేముంటుంది తాము పంచుకోవడానికి, వాళ్ళు పంచివ్వడానికి అనుకుంది. ఆడపిల్లలకి ఆస్తి హక్కు ఉందనుకుంటారు కానీ అన్నదమ్ములేం పడనిస్తారు అనుకుంది. రాజారావు కూతురు వాళ్ళందరి స్పందనకి ప్రతిస్పందించలేదు రాజారావు దంపతులు. నాన్న రిటైర్ అయ్యారని మీరు రావటానికి మొహమాట పడకండి. ఎప్పట్లాగే ఎప్పుడు రావాలనిపించినా రండి, పిల్లల్ని పంపించండి అని అంది రాజారావు భార్య. అంతా తిరుగు ప్రయాణం అయ్యారు. రాజారావు ప్రస్థానం ఆ మజిలీని దాటి తదుపరి మజిలీకి మొదలైంది. ఈ కథ ఇంతటితో సమాప్తం అండి. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ధన్యవాదములు.